నమస్తే అండి, నేను మున్నా. ఈ వీడియోలో రెండు న్యూస్లు చెప్పుకుందామండి. ఒకటి ఆనందకరమైన విషయం, ఇంకోటి కొంచెం బాధేసకం. అంటే నిన్న జరిగిన ఏదైతే బ్రహ్మ ఆనందం ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ మన బ్రహ్మానందం గారి కొడుకు సినిమా గురించి చీఫ్ గెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారిని పిలవడం జరిగింది. అక్కడ ముందుగా ఆయన చిరంజీవి గారు, నేను పాలిటిక్స్ నుంచి మొత్తం దూరం ఉంటున్నాను, అసలు పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే ప్రసక్తే లేదు, నేను మొత్తం అంతా ఇప్పుడు సినిమాల మీదే దృష్టి, నాకంతా సినిమానే ఇప్పుడు అని చెప్పారు. చాలా మంచి విషయం, చాలా ఆనందించి ఆ మాట విని. ఎందుకంటే ఇంతకుముందు రెండు వీడియోలు చేసుకున్నాం. ఒకటి మన ఎందుకు అన్నయ్య మాకొద్దు ఇది అని చేశాను ఒక వీడియో. అందులో అప్పుడు రాజకీయాల్లో పిలుస్తున్నారు అన్నట్టు న్యూస్ వస్తే, వద్దన్నయ్య మనకి రాజకీయాలు, నువ్వు సినిమాల్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉండు, రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు నెంబర్ వన్ పొజిషన్లో, అక్కడ ఆయన రఫ్ ఆడించేస్తారు, నువ్వు ఇక్కడ రఫ్ ఆడించని చెప్పాను. ఆ మాట ఈరోజు నిజమైంది. ఆయన రాజకీయాల్లో వెళ్ళే ప్రసక్తి లేదని చెప్పేశారు. అది ఒక ఆనందకరమైన విషయం. తర్వాత నిన్న ఒక టాపిక్ని పట్టుకొని ఆ బ్రహ్మానందంలో ఏదైతే అక్కడ కూర్చున్నాక తాతల గురించి చెప్పండి అన్నట్టు ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేసి యాంకర్ సుమా గారు కొన్ని క్వశ్చన్స్ వేశారు చిరంజీవి గారిని. అందులో ఏంటంటే, మీ తాత గురించి చెప్పండి అంటే చిరంజీవి గారు చెప్పుకుంటూ వచ్చారనమాట. మా అమ్మ అంజన్దేవి గారి తండ్రి గారు ఎవరైతే ఉన్నారో మా తాత, ఆయన పేరు రాధాకృష్ణ నాయుడు. ఆయన మొగల్తూరులో స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు. ఆయన దాన ధర్మాలు చాలా చేసేవారు, ఆ గుణం నాకు వచ్చింది అని కూడా చెప్పుకొచ్చారు. తర్వాత రెండో క్వశ్చన్గా ఏమడిగారంటే, రామ్ చరణ్ గారి తాత గురించి చెప్పండి అన్నారు. అంటే దానికి ఆయన ఏం చెప్పారంటే, ఆయన తాత మా నాన్నగారు, ఆయన యంగ్ ఫోటో, యంగ్లో ఉన్న ఫోటో చూస్తే ఒక హీరోలా కనిపించేవారు, చాలా గ్లామర్గా ఉండేవారు. ఆయన గ్లామర్ నాకు కానీ పవన్ కళ్యాణ్కి కానీ నాగబాబుకి కానీ రాలేదు. ఆయన మా రియల్ హీరో, ఆయన ఆయన అంత గ్లామర్గా ఉండేవారు, ఇటాలియన్ ఏదో అని పొగిడారు. అంటే ఇక్కడ ట్రోల్ చేస్తున్న వాళ్ళకి ఒకటి చెప్తాను, అంటే ఆయన వాళ్ళ నాన్నకి ఒక హీరోగా అంటే అంత గౌరవం, ఆ మాటలు ఏం ట్రోల్ చేయరు. ఆయన ట్రోల్ చేసిన ఏదైతే ఇప్పుడు వస్తాను తర్వాత మ్యాటర్లో చెప్పారు ట్రోల్. కానీ ఆయన గొప్ప గొప్ప మాటలు చెప్పారు. ముందు మా తాతగారు దాన ధర్మాలు చేసేవాళ్ళు బాగా అది ఇది అని చెప్పారు, అది ట్రోల్ చేయలేదు. తర్వాత వచ్చి రామ్ చరణ్ తాత గురించి, వీళ్ళ నాన్న గురించి చెప్పినప్పుడు కూడా అసలు ఏమాత్రము నాన్నకి ఇంత గౌరవం ఇస్తున్నారు అన్నట్టు కూడా ఏం చెప్పుకోలేదు, కామ్ అయిపోయారు. తర్వాత మూడో క్వశ్చన్గా క్లింకారా తాతగారి గురించి చెప్పండి అంటే ఫొటోస్ పెడుతున్నారు వాళ్ళు. ముందు వీళ్ళ తాతగారి ఫోటో పెట్టారు, తర్వాత రామ్ చరణ్ గారి తాత ఫోటో, తర్వాత క్లింకారా తాత అంటే చిరంజీవి గారు తాతగారి గురించి చెప్పండి అంటే ఆయన ఏం చెప్పుకుంటూ వచ్చారంటే, నాకు గ్రాండ్ డాటర్లు ఇంతమంది ఉన్నారు, ఐదుగురు మనవరాళ్ళు అండి, నేనేదో వాళ్ళ మధ్య తాతలాగా కాకుండా ఒక హాస్టల్ వార్డెన్లాగా కనిపిస్తుందండి ఒక అమ్మాయిలతో కూర్చుంటే అని ఆయన సరదాగా చెప్పుకుని వచ్చారు. దానికి పట్టుకొని ట్రోల్ చేశారు. అంటే ఏంటంటే తర్వాత చెప్పిన డైలాగ్ ఏంటంటే ఆయన, చూడు రామ్ చరణ్, ఇప్పుడు అమ్మాయిలు చాలామంది అయిపోయారు, ఇప్పుడు ఒక అబ్బాయిని కను, ఒక అబ్బాయిని కను అన్నారు. అంటే ఐదుగురు మనవరాలు అండి. ఏ వరకైనా తాతకి ఒక అబ్బాయి ఉండాలి, ఒక వంశధారకుడు ఉండాలని అనిపిస్తుందా లేదా? ఎవరికైనా అనిపిస్తుంది. ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు అందరూ అమ్మాయిలు పుట్టాలనుకుంటారా? లేదు కదా. ఒక అబ్బాయి పుట్టాలని ఆయన కూడా కామెడీగా చెప్పారు. అసలు నాకు అమ్మాయిలంటే ఇష్టం లేదు అది చెప్పలేదు, వాళ్ళతో చాలా సరదాగా ఉంటాను, చాలా హ్యాపీగా ఉంటాం, చాలా ఆడుకుంటాను అవన్నీ చెప్పి ఏంటంటే ఒక అబ్బాయిని కనరా బాబు ఈసారికి అని చెప్పారు. ఆ మాటకి ఏంటంటే చిరంజీవి గారిని ఎలా కిందకి దించాలి, ఏం చేయాలి అన్నట్టు పని పాట లేకుండా, అంటే చూడండి అమ్మాయిలకి అసలు అమ్మాయిలంటే ఇష్టమే లేదు, అది మహిళా సంఘాలకు పంపించేశారు, దానికి దీనికి లింకులు పంపించి ఇలాగా చిరంజీవి గారు ఇలా మాట్లాడారన్నట్టు ట్రోల్. చిరంజీవి గారి నుంచి మీరు చెప్తారా అసలు ఇచ్చిన కొడుకులారా? ఎందుకంటే చిరంజీవి గారు వాళ్ళ చెల్లెలకి సెటిల్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఒక పండక్కి గిఫ్ట్గా కోకాపేటలో అండి స్థలం ఇచ్చారు. ఎన్నో కోట్లు ఎన్నో కోట్ల స్థలం అండి అది, దాని వాల్యూ. ఆ స్థలం చెల్లెలకి ఇచ్చారు. చెల్లెలు అంటే అలా ఉండాలి రా బాబు, చెల్లెల్ని అలా చూసుకోవాలి. అక్కడ ఇంకో చెల్లిని ఎలా చూస్తారో చూసారు కదా. షేర్ల గురించి గొడవలు ఇవి ఇవి ట్రోల్ చేసినప్పుడు బ్యాడ్ అయిపోతారు మీరే. ఎందుకు అదంతా అనవసరమైన ఇందులో చేసుకుని మీరు చిరంజీవి గారికి చెప్పేంత లేదు మీకు అసలు, ఏ మాత్రం లేదు. ఆయన చేసే చెల్లెల గురించి అంటే ఆడపిల్లలని వదిలేశారా చెల్లెల్ని? అలా ఉండదు. ఆడపిల్లలన్నా ఎవరైనా చాలా మర్యాదగా చాలా గౌరవంగా చూసుకుంటారు ఆయన. అలాంటి వాళ్ళని ఈరోజు ఆడమ్మాయిలు అంటే ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, ఏమేమో ఈ రెండు న్యూస్లు చూసేసరికి నాకు ఏం అర్థం కాలేదు. ఏంట్రా బాబు ఇది? ఈయన అంటే వీళ్ళ ఏడుపులే వాళ్ళకి కలిసి వస్తాయేమో తెలియదు కానీ చిరంజీవి గారికి వాళ్ళు అలా పైకి వస్తుంటే వీళ్ళు ఏడుపు ఇలా అతాపాతాలకు పడిపోతున్నారు వీళ్ళు. ఎందుకు వచ్చిందండి, మానుకోండి ఇవన్నీ, అర్థమైందా? ఏ చూడటానికి విడుదలగా ఉంది, ఎవ్వరు కనిపించదండి ఒక మనవడు కావాలన్నట్టు అందరు కనిపిస్తుంది, అందరు అమ్మాయిలు ఉన్నప్పుడు. ఆయన మనసులో మాట చెప్పుకున్నారు, అది కూడా కామెడీగా చెప్పుకున్నారు, సీరియస్గా కాదు. దాన్ని పట్టుకుని ఇంత ట్రోల్ చేసేసి అసలు మీకు బుద్ధి రాదు అస్సలు. మీ ట్రోలర్స్ మీరు చేసే ట్రోల్కే అసలు ఎవరు కూడా ఏంట్రా వీళ్ళు మారరా ఇంకా అనిపిస్తుంటుంది. ఏమో అర్థం కావట్లేదు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.